రైస్ మిల్లులు రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీతో రుణాలు మండల సమాఖ్యల ఆధ్వర్యంలో ఏర్పాటు.
సమాఖ్యలో ఆధ్వర్యంలో
ఒక్కో మిల్లు నిర్మాణానికి రూపాయలు మూడు పాయింట్ ఐదు సున్నా కోట్ల ఖర్చు. ఉచితంగా స్థలం కేటాయించనున్న సర్కారు. స్థల సేకరణ ఎంపిక బాధ్యత జిల్లా కలెక్టర్లకు. ఐదు వందల యాభై మూడు మండల మహిళా సంఘ సమాఖ్యలకు మిల్లులు. ప్రభుత్వ స్థలాలున్న మండలాల్లో తొలుత షురు. చురుగ్గా పనిచేస్తున్న టర్నోవర్ ఎక్కువగా ఉన్న సమాఖ్యలకు మొదట అవకాశం. ఎమ్మెల్యేల ప్రతిపాదనలకు ప్రాధాన్యం. మిల్లులు అను అనుబంధంగా మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో గోదాముల నిర్మాణం.
మిల్లు మొన్ననేమో బస్సులు ఇస్తారు మహిళా సంఘాలకు, బస్సులు కొని ఆర్టీసీలో పెట్టుకొని ఆ వచ్చే ఆదాయాన్ని అంతా కూడా ఆ మహిళా సంఘాలకే ఇస్తారట.
అవును, వాళ్ళకే అప్పచెప్తున్నారు
ఇంకొకటి మహిళా సంఘాలకి ఏంటంటే రైస్ మిల్లులు కూడా ఇస్తారట. ఈ రైస్ మిల్లులు మరి మహిళా సంఘాలకు ఒప్పచెప్పి రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ తోటి బ్యాంకు రుణాలు ఇస్తుంది.
రుణాలు.
రాష్ట్ర ప్రభుత్వం షూరిటీ ఇస్తే బ్యాంకులు లోన్లు ఇస్తాయి. మరి మండల సమాఖ్య ఆధ్వర్యంలో ఏర్పాటు ఒక్క మిల్లు నిర్మాణానికి దాదాపు మూడున్నర కోట్లు అవుతుందట. మూడున్నర కోట్లు ఒక మిల్లు ఏర్పాటు కావడానికి. మరి ఉచితంగా స్థలానికి ప్లేస్ కావాలి కదా దానికి, మరి ఎకరమో రెండు ఎకరాలు ఎంత ప్లేస్ కావాలి కాబట్టి ఆ ప్లేస్ కూడా గవర్నమెంటే చూసి ఆ మిల్లును పెడతాట.
కావాలి
స్థల సేకరణ ఎంపిక బాధ్యత జిల్లా కలెక్టర్లకు ఇస్తుంది. మండలానికి ఒకటంటే ఇక జిల్లా కలెక్టరే ఆ స్థలాన్ని ఎంపిక చేసి ఆ మంజూరు కూడా ఆ ఏదైతే రుణాలు ఉన్నాయో మంజూరుని కలెక్టర్ బాధ్యతగా చూస్తారు. ఐదు వందల యాభై మూడు మండల మహిళా సమాఖ్యలకు మిల్లులు. ప్రభుత్వ స్థలాలు ఉన్న మండలాల్లో అంటే ఫస్ట్ ఎక్కడైతే ప్రియా గవర్నమెంట్ స్థలం ఉంటుందో అక్కడ ఫస్ట్ ప్రియారిటీ.
గవర్నమెంట్.
స్థలాలు లేని కాడ మరి స్థలాలు కొనన్నా కొని ఇవ్వాలా ఏంది అనేటువంటిది ఆలోచిస్తారట. మొత్తం మీద ఈ మహిళా సమాఖ్యలకు రాను రాను రోజుకు ఏదో ఒకటి ఆఫర్లు వస్తున్నాయి కాబట్టి అవి నిలుపుకొని కొంచెం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.